నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు తెల్ల వంకాయ ముద్ద కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెతో నీళ్ళు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న తెల్ల వంకాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ కర్రీకి తెల్ల వంకాయలే బాగుంటాయి. వీటిని ఇప్పుడు హాఫ్ బాయిల్ చేసుకోవాలన్నమాట. వంకాయలు ఉడికేలోగా పక్కన ఇంకో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగిపోయినాయి అండి. ఇప్పుడు ఆయిల్లోంచి తీసి ప్లేట్లో వేసేసుకోవాలి. వంకాయలు ఉడికిపోయినాయి అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వంకాయల్లో నీటిని వాట్ చేసుకుందాం. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఇందులో వాటర్ అంతా దిగిపోతుందండి. ఈలోగా మనం పోపు పెట్టేసుకుందాం కర్రీకి. పోపు కోసం ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, ఒక కరివేపాకు రెమ్మ. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఇందులో పోపు సామాను వేసేసుకుందాం. పోపు వేగిందండి. ఇప్పుడు ఇందులోనే పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు. ఈ కూరకి పచ్చిమిరపకాయలే కారం అండి, కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేయాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేదాకా, పచ్చివాసన పోయి వేగేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసి మిక్స్ చేసుకోవాలి. మనం ఉడికించిన వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత పోపు అంతా వంకాయ ముక్కలు పట్టేలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలిపోయింది, అంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఫైనల్గా మనం వేయించుకున్న వేరుశనగ గుళ్ళు, కొత్తిమీర వేసి మిక్స్ చేసి దించేసుకుంటామే. వేరుశనగ గుళ్ళు లాస్ట్లో వేయటం వల్ల మంచి కరకరలాడుతూ ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి, రెడీ అయిపోయింది వంకాయ ముద్దకూర. దీన్ని మా సైడు వంకాయ తోపు అని కూడా పిలుస్తారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, సింపుల్గా అవుతుంది, టేస్టీగా ఉంటుంది.
కర్రీ చాలా లైట్గా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.